మీ జీవితాలను నాశనం చేసిన వ్యక్తి, మీ అవకాశాల్ని పూర్తిగా నిర్వీర్యం చేసిన వ్యక్తిని వదిలిపెడతారా అని మిమ్మల్ని అడుగుతున్నా. వదిలిపెట్టమంటే గట్టిగా చప్పట్లు కొట్టి చెప్పండి. ఇక్కడ ఇద్దరు అభ్యర్థులు telugudesam బలపరిచిన అభ్యర్థులు, telugudesam అభ్యర్థులు, ఇద్దరికి మీ ఓటు సైకిల్కే ఇయ్యాలి. సైకో పోవాలి, సైకో పోవాలి, సైకో పోవాలి చెప్పేశారు. ఇంటికి పోయి పడుకుంటారా? అవసరమైతే 30,000 బదులు 70,000 మెజార్టీ వస్తే సంతోషం. చిత్తు చిత్తుగా ఓడించాలి, ఆ party ఖాళీ అయిపోవాలి. ఈ రాష్ట్రానికి పట్టిన శని ఏమైపోవాలి? మీ ఊర్లో గంగమ్మ జాతరలో ఎన్ని ఉంటే వాళ్ళకు కూడా మొక్కండి. ఈ రాష్ట్రానికి పట్టిన శని పోవాలంటే మీ ఊర్లో కూడా కొన్ని శనిగ్రహాలు ఉంటారు, వాళ్ళందరినీ వేపాకు తీసుకొని ఎక్కడికెక్కడ పూజలు చేయండి. వాళ్ళకు పట్టినటువంటి ఆ శని పోయి వాళ్ళు కూడా మీ దారికి వస్తారు. రాష్ట్రాన్ని కాపాడుకుందాం. నా ఆలోచన ఒకటే, నా జీవితంలో చూడని పదవి లేదు, చేయని రాజకీయం లేదు. ఇప్పుడు నా ధ్యేయం ఒకటే, ఈ రాష్ట్రాన్ని కాపాడాలి, ఘాట్లో పెట్టాలి, అన్ని రాష్ట్రాలతో సమానంగా, అవసరమైతే ఇంకా మిన్నగా మిమ్మల్ని అభివృద్ధి చేసే వరకు నేను మీకు అండగా ఉంటానని మరొక్కసారి హామీ ఇస్తున్నా. ఇదే నా జీవితాశయం, గుర్తుపెట్టుకోవాలి మీరు. హైదరాబాద్ అభివృద్ధి చేశాను, తెలంగాణకు పోయింది, నాకు బాధ లేదు. తెలంగాణ కూడా తెలుగువారే, ఇక్కడ నష్టపోయాం. నా ఆలోచన తెలుగు జాతి బాగుండాలని. 50% తెలుగు జాతి ఆంధ్రప్రదేశ్లో ఉంది. నీళ్ల కోసం ఎక్కడైతే పాచి పనుల కోసం వేరే రాష్ట్రాలకు పోతున్నారంటే బాధ. అందుకే నేనున్నా, మిమ్మల్ని ఆదుకుంటానని మరొక్కసారి తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారాలు. జై హింద్.
సార్ ఒక్క నిమిషం సార్. చాలామంది కూడా ఇక్కడ అందరూ కూడా ట్రాక్టర్లు, నాపరాయి అనేక పరిశ్రమలు వాడినటువంటి వారు మామూలుగా అయితే మన ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఓవర్లోడ్ వేసుకుంటే 2000 సార్, మళ్ళీ తప్పు చేస్తే 4000, 5000. వీళ్ళు జగన్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదైతే ఆ యొక్క పరిశ్రమలు కానీ మిగతా దాని మీద ఆధారపడుతున్నారో ఫస్ట్ టైం వేస్తే 2000, మళ్ళీ 20,000, మళ్ళీ 40,000, వాళ్ళ కొంపలు తాలిబొట్లు తెచ్చుకుంటున్నారు సార్. పాత విధానాన్ని పెట్టండి సార్ ప్లీజ్. చాలామంది ఎదురు చూస్తున్నారు సార్.
అందుకే చెప్పా నేను, పాత విధానం తీసుకొస్తా.
ఓవర్లోడ్ మీద సార్, ఓవర్లోడ్ మీద.
మీరు ఒకటే చెప్తున్నా, ఎవరైతే నాపరాయి పరిశ్రమలో ఉండే మీరు మీ బాధ చెప్పారు. ఆటో వాడికి ఆటో బాధలు ఉన్నాయి, చిన్న చిన్న విద్యా సంస్థలుంటే వాళ్ళకు బాధలున్నాయి, కిళ్ళీ కొట్టు ఉంటే కిళ్ళీ కొట్టు పైన కూడా దాడులు చేసే పరిస్థితికి వచ్చారు, రౌడీ మామూలు ఉన్నాయి. కడాన చికెన్ కొట్టుంటే దాంట్లో కూడా రౌడీ మామూలు ఉన్నాయి, తోపుడు బండ్లో కూడా రౌడీ మామూలు ఉన్నాయి. అందరికీ అన్యాయం జరిగింది. పెట్టండి సోషల్ మీడియాలో, మీరంతా పెట్టండి సోషల్ మీడియాలో మీ అనుభవాలు, మీకు జరిగిన అన్యాయం. అందుకే రా కదిలి రా అనే కార్యక్రమం ఇచ్చాను. అందుకే ఇదేం కర్మ అని చెప్పాను. అందుకే బాధుడే బాధుడిచ్చాను. ఇప్పుడు ప్రజాగళం విప్పండి, ప్రజాగళం నడవండి ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం, మీ భవిష్యత్తు కోసం. మీ సమస్యలు పరిష్కారం చేసే బాధ్యత నాది. ఎన్నికల్లో పోరాడే బాధ్యత, విజయం సాధించే బాధ్యత మీదని మరొక్కసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి అందరికీ కూడా చేతులెత్తి మీ పాదాలకు నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై telugudesam, జై telugudesam, జై జై chandrababu naidu.
సీమ చెల్లెమ్మ అత్తిలి చిన్నమ్మ శ్రీశైలమ్మమ్మ అంటుందొకటేరా. కాలేజ్ కుర్రాడు చేట్లో ముసలోడు బడిలో బుడ్డోడి స్లోగన్ ఒకటేరా.
రిపీట్. కృష్ణా గోదావరి రుషికొండ కన్నీరు, మన ఇసుక గనులన్నీ చెబుతుందొకటేరా. తిరుమల వెంకన్న, కడపలో దర్గా, గుణదల మాతైన నిర్ణయం ఒకటేరా. సీమ చెల్లెమ్మ, అత్తిలి చిన్నమ్మ, శ్రీశైలమ్మమ్మ అంటుందొకటేరా. కాలేజ్ కుర్రాడు, చేన్లో ముసలోడు, బడిలో బుడ్డోడి స్లోగన్ ఒకటేరా. రిపీట్. కృష్ణా గోదావరి రుషికొండ కన్నీరు, మన ఇసుక గనులన్నీ చెబుతుందొకటేరా. కృష్ణా గోదావరి రుషికొండ కన్నీరు, మన ఇసుక గనులన్నీ చెబుతుందొకటేరా. తిరుమల వెంకన్న, కడపలో దర్గా, గుణదల మాతైన నిర్ణయం ఒకటేరా.